వివాదాలకు కేంద్ర బిందువుగా ఉన్న విలాసాగర్ గ్రామంలో గ్రామసభ సజావుగా జరగడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. జమ్మికుంట మండలంలోని విలాసాగర్ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను గురించి అధికారులు వివరించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా పథకాలను గురించి గ్రామ ప్రజలకు వివరించారు. ఇప్పటి వరకు రేషన్ కార్డుల లబ్ధిదారులు మరియు ఇందిరమ్మ ఇళ్లు లేని వారు అధికారులకు దరఖాస్తులు చేసుకున్నారు. నిజమైన లబ్ధిదారులను గుర్తించి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటామన్నారు అధికారులు. ఈ కార్యక్రమంలో incharge M P D O Venkateswarlu, deputy tahsildar Srinivas, A E O Achyut, panchayat secretary Vishnu, Srikanth, Poreddy Narender Reddy, Ramu పాల్గొన్నారు.
మీరు ఇప్పుడు అప్లికేషన్ ఇవ్వచ్చు, మేము పంపిస్తాం. ఇది మాత్రం ఫైనల్ లిస్ట్ కాదు, మీరు ఇప్పటికైనా పెట్టుకోవచ్చు. మీరు మేము చేసినాం, మాకు ల్యాండ్ లేదంటే దానికి సంబంధించిన ఆన్లైన్ లిస్ట్ కూడా ఉంది. ఎన్ని రోజులు పనిచేసినా కూడా ఇప్పుడు చూపిస్తా. ఒకవేళ డౌట్ ఉండి వచ్చి అడిగితే.
పాలన గ్రామ సభ మండల టీంలు ఏర్పాటు చేసుకో.